వర్ణాల పేదలకు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే ఎన్ని ఇబ్బందులు తలపెట్టినా.
బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడం దురదృష్టకరమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ తీర్పుతో ప్రభుత్వం మాత్రమే కాదు, రాష్ట్రంలోని బీసీ వర్గాలు తీవ్ర నిరాశకు గురయ్యాయని అన్నారు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీల కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా వెనకడుగు వేయలేదు. కేంద్రం సహకరించకపోయినా, గవర్నమెంట్ పట్టించుకోకపోయినా, ప్రతిపక్షాలు మద్దతు ఇవ్వకపోయినా ఆయన ఒంటరిగా పోరాటం చేశారని తెలిపారు. సాంకేతికంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా పద్ధతి ప్రకారం రిజర్వేషన్లు కల్పించామని, కులగణన జరిపి డెడికేటెడ్ కమిషన్ ద్వారా బీసీల లెక్క తేల్చుతామని వివరించారు. బీసీ హక్కుల సాధనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. న్యాయం ఆలస్యం కావచ్చు, కానీ ఆగదు. బీసీ రిజర్వేషన్లు తప్పక అమలవుతాయని ఆది శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు.
పోరాటాన్ని ఆపమనే మాటని సందర్భం చెప్తూ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కూడా అటు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మల్లికార్జున గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో న్యాయ పోరాటం చేస్తాం. 42% రిజర్వేషన్తోనే ముందుకు పోవడానికి కోసం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నిలబడుతున్న మాట సందర్భం చెప్తూ, ఓవైపు బీఆర్ఎస్, మరో బీజేపీ ఈ 42% రిజర్వేషన్ అమలుకు ముందుకు రాకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితి వచ్చిందన్న మాట సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాజకీయ కోణంతోనే ఆలోచన చేసి మా బీసీ బిడ్డలకు రిజర్వేషన్ ప్రక్రియను ఫెడరల్ ప్రభుత్వం, ఫెడరల్ స్ఫూర్తిని రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించిందని చెప్పని మేము బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వం చట్టాన్ని చేసి పంపిస్తే ఆ చట్టంలో ఏదైనా తప్పులుంటే తిరిగి మాకు పంపలే. గవర్నర్ గారికి మేము పంపించినటువంటి దానిలో ఏదైనా పొరపాటు ఉంటే తిరిగి గవర్నర్ గారు పంపలేరు. వాళ్ళ దగ్గరని అట్టి పెట్టుకొని ఈరోజు మా బీసీల నోటికాడికి వచ్చినటువంటి ముద్దను ఈరోజు ఆపిండ్రు అనేటువంటి భావన సందర్భంగా మేము వ్యక్తం చేస్తూ, తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 42% రిజర్వేషన్తో ముందుకు పోయే విధంగా న్యాయ పోరాటాన్ని మా ముఖ్యమంత్రి గారు సమీక్షించి, ప్రభుత్వం పార్టీ సమీక్షించి బీసీల పక్షాన్ని నిలబడుతుందని చెప్పని మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కేంద్రం సహకరించకపోయినా, గవర్నర్ పట్టించుకోకపోయినా, ప్రతిపక్షాలు కలిసి రాకున్నా మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఒంటరి పోరాటం చేసిన మాట.
జీసీసీ సదస్సు.